అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. జుమా యొక్క ఘనత ప్రాముఖ్యత గురించి ఈరోజు తెలుసుకుందాం. వారాలన్నింటికీ నాయకుడు లాంటిది శుక్రవారం జుమా రోజు. దేవుడు హజరత్ ఆదం అలైహిస్సలాంను పుట్టించింది జుమా రోజునే. ఆ రోజే దేవుడు ఆదం అలైహిస్సలాంను భూమి మీదకు దింపాడు. ఈద్ అల్ ఫితర్, రంజాన్, ఈదుల్ అజ్హా, బక్రీద్ పండుగ దినాల కన్నా జుమా రోజు శ్రేష్టమైనది. జుమా రోజున ఒక గడియ వస్తుంది. ఆ సమయంలో దువా చేస్తే తప్పకుండా ఆమోదించబడుతుంది. దేవుని నుంచి మంచిని ఆశించే వారికి అది తప్పకుండా లభిస్తుంది. బహుశా ఆ గడియ అసర్ నమాజ్ తర్వాత రావచ్చు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా తెలియజేశారు. ఎవరైనా శుక్రవారం రోజు గుసుల్ చేసి జుమా నమాజ్ కొరకు మసీదుకు వెళ్ళి అక్కడ తాను చేయగలిగినవన్నీ చేసి నమాజులు, ఆ తర్వాత ఉపన్యాసం ముగించే వరకు నిశ్శబ్దంగా ఉండి శ్రద్ధగా ఉపన్యాసం విని ఇమాంతో పాటు ఫర్జ్ నమాజ్ చేస్తే గత శుక్రవారం నుండి ఆ శుక్రవారం వరకు అతని వల్ల జరిగిన పాపాలన్నీ మన్నించబడతాయి. అంతేకాదు, అదనంగా మరో 3 రోజుల పాపాలు కూడా క్షమించబడతాయి. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా తెలియజేశారు. సూర్యుడు ఉదయించే రోజులన్నింటిలోకెల్లా శుక్రవారం రోజు అత్యంత శ్రేష్టమైనది. ఆదం అలైహిస్సలాం పుట్టిన ఆ రోజే ఆయన స్వర్గంలోకి ప్రవేశించారు. తిరిగి అదే రోజు ఆయన స్వర్గం నుండి భూమి మీదికి వచ్చారు. ప్రళయం కూడా అదే రోజు వస్తుంది. హజ్రత్ అబూ హురైరా రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా తెలియజేశారు. జుమా రోజు దైవదూతలు మసీదుల ద్వారం వద్ద నిలబడి జుమా నమాజ్ కొరకు మసీదుకు వచ్చేవారి పేర్లు వరుసగా నమోదు చేస్తూ ఉంటారు. మసీదుకు తొలిగా వెళ్ళినప్పుడు వచ్చిన వారికి ఒక ఒంటెను కుర్బానీ చేసినంత పుణ్యం లభిస్తుంది. తర్వాత వచ్చిన వారికి ఆవును కుర్బానీ చేసినంత పుణ్యం లభిస్తుంది. ఆ తర్వాత వచ్చిన వారికి పొట్టేలును కుర్బానీ చేసినంత పుణ్యం వస్తుంది. చివరిలో వచ్చేవారికి కోడి, ఆ తర్వాత వచ్చేవారికి గుడ్డు దానం చేసినంత పుణ్యం లభిస్తుంది. ఆ తర్వాత ఇమాం ఖుత్బా ఇవ్వటానికి బయలుదేరగానే దైవదూతలు రిజిస్టర్ మూసేసి ఖుత్బా వినటానికి కూర్చుంటారు. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు.